హాయ్ అండి, వెరీ వెరీ టేస్టీ క్రంచీ గారప్పాలు లేకపోతే పప్పు చెక్కలు ఏదైనా కావచ్చు, బట్ వెరీ టేస్టీగా వన్ మంత్ వరకు నిలవ ఉండే అప్పాలు ఎలా చేసుకుందామో ఒకసారి చూద్దామండి. అమ్మ చెప్పిన రెసిపీలోకి వెళ్దామండి. దానికోసం ఒక బౌల్ పల్లీలు, ఒక బౌల్లో శనగపప్పు సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి. సో పల్లీలను ఇలా ప్రెస్ చేస్తే మనకు టూ పీసెస్ లాగా రావాలి. సో దాని తర్వాత మనం అలా శనగపప్పును పల్లీలను సపరేట్గా నేను నానబెట్టేస్తున్నాను. నానబెట్టి పక్కన పెట్టేసేయండి. ఒక మిక్సీ జార్లో medium size onion, garlic peel చేసి పెట్టుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఫైవ్ సిక్స్ మిర్చి, తగినంత ఉప్పు వేసుకున్నానండి. సో అది మిక్సీ పట్టేసి మనం పక్కన పెట్టేసుకోండి. ఇదే మెయిన్ అండి, దీనివల్లనే మనకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. One K G of rice flour తీసుకున్నానండి. దీనికి కరెక్ట్గా వన్ కేజీ సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. సో ఉప్పు, కారం, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఆ ఫ్లేవర్ అన్నది ఆ పిండికి పట్టాలి. సో శనగపప్పు వాటర్ రాకుండా యాడ్ చేసుకోండి. అలాగే పల్లీలు కూడా వాటర్ రాకుండా యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా చిన్న పీసెస్ వేసేసుకోండి. తర్వాత నేను హాట్ వాటర్ తీసుకున్నానండి. వేడి నీళ్ళు అయితేనే చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి, ఎక్కువ డేస్ నిల్వ ఉండవు. సో అందుకని వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను నేను. సో మీరు కూడా కంపల్సరీ వేడి నీళ్ళే యాడ్ చేసుకోండి. స్పూన్తో కలిపెట్టేసుకుంటే కొంచెం చెయ్యి కాలకుండా ఉంటుంది. సో మీరు స్పూన్తో కలిపెట్టేసుకోండి. సో మెల్లగా మంచి గట్టి ముద్దలాగా చేసుకోవాలండి, లూజ్గా పెట్టుకోవద్దు. ఒకవేళ లూజ్ అయింటే రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని కొంచెం కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కడాయిలో ఇలా ఆయిల్ వేసేసి నేను ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి నూనె అప్లై చేశానండి. నూనె మంచిగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి పిండి అన్నది అంటుకోకుండా ఉంటుంది. సో చాలా స్మాల్ బాల్స్ తీసుకున్నాను, ఎక్కువ స్ప్రె ఎక్కువ తీసుకోలేదు. సో చిన్న ముద్దలా చేసుకొని అలా ఊరికే స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది, లేదంటే మీరు చిన్న బౌల్తో ఇలా ప్రెస్ చేసినా సరిపోతుందండి. నాకు వచ్చు కాబట్టి నేను అలా ప్రెస్ చేసేసాను. సో అలా ఒక త్రీ ఫోర్ చేసేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలండి. హై ఫ్లేమ్లో అయితే మెత్తగా అయిపోతాయి తొందరగా. సో మీడియం ఫ్లేమ్లో కాల్చండి, డ్రై చేయండి, వాటిని కొంచెం సేపు ఆరబెట్టుకోండి, అప్పుడే మీకు ఎక్కువ డేస్ ఉంటాయండి. సో మీడియం అలా చేతికి వచ్చేస్తుందండి, రాకపోతే కొంచెం నూనె రాసుకుంటూ మెల్లగా స్లోగా ఆయిల్లో వదిలేయండి. బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. పిండి మెత్తగా ఉండి రాలేదు అంటే కొంచెం బియ్యపిండి కలుపుకొని మళ్ళీ వేసుకోవచ్చండి, ఏమీ కాదు, మీకు ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెమే యాడ్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి.